ఆ రోజే నేను ఒక మాట అన్నాను నీకు చేత కాకపోతే ఇంటికి పోండి నాకు అధికారం ఇవ్వండి చేసి చూపిస్తానన్నా ఆ అధికారం ప్రజలు ఇచ్చారు చేసి చూపించానని చెప్పి మరొక్కసారి మీ అందరికీ తెలియజేసుకుంటున్నా ఒకే రోజు ఐదు సంతకాలు పెట్టాను ఒకటి డిఎస్సి ఇక్కడ కూడా యూత్ ఉన్నారు ఎన్నో సంవత్సరాలుగా ఉద్యోగాలు ఇవ్వలేదు అలాంటి దగ్గర దగ్గర పదహారు వేల ఐదు వందల ఉద్యోగాలు ఒకేసారి సంతకం పెట్టి తొందరలో టీచర్లు రిక్రూట్ చేసే బాధ్యత ఈ ప్రభుత్వం తీసుకుంటామని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా అదే సమయంలో మూడో సంతకం మీ భూములు కొట్టేసే ల్యాండ్ టైట్లింగ్ యాక్ట్ అది వచ్చుంటే ఏమయ్యేదో నాకు తెలిసేది కాదు ఆ రోజు చెప్పాను మీ భూమి ఏరేవాళ్ళు రాసుకునే వాళ్ళు మీది ఉండేది కాదు తెల్లవారితే బాధపడుతూ కూర్చోవాలి ఈ కబ్జాదారులంతా వచ్చి ఎవడు రాసుకున్నా మీరేమి చేయలేని పరిస్థితి ఉండేది దాన్ని కూడా రద్దు చేయడం కోసం మొన్నే రెండో సంతకం పెట్టాను క్యాబినెట్ డెసిషన్ కూడా అయిపోయింది మూడో సంతకం అన్నా క్యాంటీన్ తప్పకుండా అమరావతిలో కూడా ఈ ప్రాంతంలో అన్నా క్యాంటీన్లు వస్తాయి తద్వారా మళ్ళీ పూర్వ రోజులు ఐదు రూపాయలకే అన్నా క్యాంటీన్కి పోయి కడుపు నిండా భోజనం చేసే పరిస్థితి వస్తుందని చెప్పడనే మీకు తెలియజేస్తున్నా అన్నా క్యాంటీన్ రోజు చూస్తే ఒక పవిత్రమైన కార్యక్రమం ఎన్టీ రామారావు గారు మొట్టమొదటి రోజుల్లో తిరుమల తిరుపతి దేవస్థానంలో అన్నా క్యాంటీన్ ప్రారంభించాడు అంటే ఫ్రీ మీల్ టీటీడీలో స్టార్ట్ చేశాడు ఆ రోజు ఆయన ఒక మంచి ఇంటెన్షన్ తో స్టార్ట్ చేశాడు దానిపైన దాతలను ఇన్వైట్ చేశాం ఈ రోజు దగ్గర దగ్గర పన్నెండు వందలు పదమూడు వందల కోట్ల రూపాయల కార్పస్ ఉంది ఎవరైనా సరే వాళ్ళ పిల్లలు పుట్టినరోజున కానీ ఒక మంచి అకేషన్ లో అన్నదానం చేయాలంటే రోజంతా చేయాలన్నా ఒకరోజు చేయాలన్నా ఛారిటీ కింద డబ్బులు ఇచ్చే పరిస్థితికి వచ్చారు వాళ్ళ ఇప్పుడు చూస్తే ఎన్టీ రామారావు గారు పెట్టిన ప్రోగ్రాంలో మా మనోడు ఒక రోజు ముప్పై ఐదు లక్షల రూపాయలు డొనేట్ చేసే పరిస్థితికి వచ్చాడు ఇది ఒక చరిత్ర ఒక జ్ఞాపకం ఆ మంచి కార్యక్రమం ఆ రోజు ఆయన ప్రారంభించాడు కాబట్టి ఈరోజు మేము అక్కడ ఒకరోజు భోజనం పెట్టే పరిస్థితికి వచ్చాం ఈరోజు నేను అందుకే పెట్టాను ఈ అన్నా క్యాంటీన్ పెట్టినప్పుడు రాష్ట్రం మొత్తం ఒక రోజు కావాలని డొనేట్ చేసే విధంగా డబ్బులు ఉండేవాళ్ళు డొనేట్ చేయొచ్చు ఒక క్యాంటీన్కి ఇవ్వచ్చు ఒక జిల్లాకి ఇవ్వచ్చు అవసరమైతే మైక్ లో మీరు చెప్పచ్చు లేకపోతే మీరే పోయి సేవ చేయచ్చు వడ్డించచ్చు వాళ్ళతో కలిసి పేదవాళ్ళతో కలిసి భోంచేయచ్చు చేయచ్చు అలాంటి ఒక మహత్తరమైన కార్యక్రమాన్ని విఘాతం కలిగించే విధంగా వచ్చిన వెంటనే ఉండే అన్నా క్యాంటీన్లన్నీ మూసేసే పరిస్థితికి వచ్చాడు అందుకే ఒకే రోజున నూట ఎనభై మూడు అన్నా క్యాంటీన్లు ఓపెన్ చేయడానికి ప్రభుత్వం నిర్ణయం చేశాం తొందరలోనే ప్రారంభిస్తామని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా ఇంకొక పక్క స్కిల్ డెవలప్మెంట్ పిల్లలందరూ ఉద్యోగాలు చేయాలంటే ఈరోజు ఉద్యోగాలు ఉన్నాయి ఉద్యోగాలకు అవసరమైన అర్హులు లేరు ఈ రెండు మిస్ మ్యాచ్ ఉన్నాయి ఇంకొక పక్క మీరందరూ ఊర్లో వాళ్ళు ఉన్నారు మీరు పనిచేస్తున్నారు కష్టపడి పనిచేస్తున్నారు కష్టపడి పనిచేయడం కంటే సాంకేతిక పరిజ్ఞానంతో పనిచేస్తే పేదవాళ్ళు కూడా ఎక్కువ డబ్బులు సంపాదించుకునే అవకాశం వస్తుంది అందుకనే స్కిల్ డెవలప్మెంట్ కింద ఫోకస్ చేశాం నైపుణ్య కేంద్రాలు పెడతాం ఎవరెవరికి ఏం నేర్పించాలో నేర్పిస్తాం తద్వారా మీ ఆదాయం పెంచడానికి కూడా ముందుకు పోతామని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా ఈ ఐదు నిర్ణయాలు ఒకే రోజు చేశాం మళ్ళీ మీ అందరికి హామీ ఇస్తున్నా మీరందరూ కూడా అరవై ఐదు లక్షల మంది పింఛన్లు తీసుకున్న మొదటి రోజున ప్రభుత్వాన్ని ఆశీర్వదించండి మమ్మల్ని కూడా ఆశీర్వదించండి ఎందుకంటే ఈ ప్రభుత్వానికి ఇంకా ఎక్కువ శక్తి వస్తే ఇంకా ఎక్కువ సంపాదించి తిరిగి మీకు ఇచ్చే అవకాశం వస్తుంది దానికోసం మీరందరూ ఎప్పటికప్పుడు భగవంతుడికి ధన్యవాదాలు తెలియజేస్తూ ప్రభుత్వాన్ని ఆశీర్వదించే కార్యక్రమం మీరు చేయాలి